ఈరోజు వాయిస్ రాకపోతే నేను వాయిస్ ఓవర్ ఇస్తానండి. మేము పెట్టిన మైక్ ఛార్జింగ్ అయిపోయినట్టుంది. ఇప్పుడు రోడ్ మైక్ పెట్టుకున్నాను. ఈ ఒక్క వీడియో మట్టుకి నన్ను మన్నించండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి చుక్కకూర ఎంత కోసాను, ఆర్గానిక్ చుక్కకూర సేంద్రియంతో పండించింది. ఎంత కాస్ట్ ఉందో మన కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి పుదీనా ఒలిసి వేరుశనగ పప్పు వేసి చేస్తాను. అసలు వారం అయినా కూడా పాడవదు, అంత బాగుంటుంది. ఇదిగోండి దానిమ్మకాయలు ఒలిసి చూపించాను మీకు. ఇదిగోండి జాంకాయ, ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. మన ఇంట్లో పెట్టిన మూడు చెట్లు, twelve into twelve grow bag, వంకాయలు, నిమ్మకాయలు.
నమస్తే అండి, చాలా రోజులు అయింది మీతో మాట్లాడి. నేను కొంచెం నాకు ఈ క్లైమేట్కి కోల్డ్ కాఫ్ లాగా వచ్చింది, అందుకని నేను వీడియోలు తీయలేకపోయాను. ఇప్పుడు మన మిద్దె తోటలో ఆకుకూరలు ఉన్నాయి, అవి కోసుకుందాం. కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయి, చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ జాంకాయ కోసుకుందాం. అసలు ఈ జాంకాయ మీ కిందకి వెళ్ళి నాకు చూపిస్తా, లోపల ఎంత బాగుందోనండి, అసలు చాలా బాగుంది ఈ కాయ. ఇదిగోండి ఇటు వచ్చేయండి, నిమ్మకాయలు కోసుకుందాం. స్వీట్ లైమ్ అండి, కానీ ఇప్పుడు ఈ మనకి కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు ఈ స్వీట్ లైమ్ భలే ఉపయోగపడుతుందండి. ఒక రిచ్ సి విటమిన్ కదా. నేను పైకి వచ్చి ఇట్లా కోసుకుని తినేస్తున్నాను. కాకపోతే చెట్టు అంతా పండిపోయింది, కాయలు కోసేసుకున్నాం అనుకోండి మరలా హార్వెస్ట్కి మరలా పువ్వులు వచ్చి మళ్ళీ వస్తాయి. ఇదిగోండి నిమ్మకాయలు చూడండి, ఇక్కడ భలే ఉన్నాయి. అటు వెళ్ళినప్పుడు ఆకుకూరలు కోసినప్పుడు కోసుకుందాం. ఇదిగోండి ఇది టేబుల్ నిమ్మ, నేను ఇడ్లీ పచ్చడి చేసినప్పుడు వాడుకుంటున్నాను. ఇదిగోండి ఈ దవనం ఉంది కదా, ఈ దవనాన్ని ఏం చేస్తున్నానంటే చిన్న ముక్క కట్ చేసి పెట్టానండి. పెడితే భలే బతికిందండి. ఇదిగోండి నాకు ఒక ఐడియా వచ్చి సరే గుచ్చుదామని చెప్పి నిన్న ఇలా చుట్టూతో కట్ చేసి పెట్టాను. ఇంకా చామంతి పూలు అయితే ఎన్నో ఉన్నాయి, అసలు భలే పోస్తున్నాయి చామంతులు అయితే మనకి. ఇదిగోండి మిరాకిల్, మిరాకిల్ చూడండి కాసినయ్యో, మొత్తం అంతా పింద మీద ఉంది. ఈ చెట్టున నా ఎన్ని రోజులు ఉన్నా ఇలాగే ఉంటున్నాయి. నేను కొయ్యట్లా, ఇవన్నీ పండి నాకు కొద్దాం ఈసారి. అసలు గులాబీ పూలు చూడండి ఒకసారి, భలే పూసినాయి అండి, భలే చిగుర్లు వచ్చి చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. మళ్ళీ ఇది మళ్ళీ మంచి కలరు, నాటు గులాబీ అట్టు కూడా పూసింది. ఇదిగోండి ఇటు చూడండి, అసలు మొక్కలు బాగున్నాయండి. ఇదిగోండి కట్ చేశాను కదా, చిగురు చూడండి ఎట్లా వచ్చిందో. కరివేపాకు మనకి కుదురు చిక్కుడు ఉన్నాయి, కోసుకుందాం. కాకర అన్నీ పాగుతున్నాయి బాగానే. చిక్కుడుకాయలు ఉన్నాయి, కోసుకుందాం అండి ఇవాళ. ఇదిగోండి కోసేసుకుందాం. ఏమేమి ఉన్నాయో నేను చాలా రోజులు అయింది మీకు హార్వెస్ట్ వీడియో చేసి, వారం అయినట్టుంది. ఈసారి చిక్కుడుకాయలు కూడా బాగా వస్తున్నాయి. నాకే కనపడతలేదు. ఇదిగోండి గుత్తి, ఇది చూడండి ఎన్ని వస్తాయో చూపిస్తాను మీకు, పట్టుకుని చూద్దాం. భలే ఉన్నాయండి. ఓ రెండే రెండు చెట్లు ఎప్పుడో పెట్టాను. మనకి డిసెంబర్కి అట్లా పెట్టుకుంటే మనకి చిక్కుడుకాయలు బాగా వచ్చేస్తాయి జనవరికి. శీతాకాలం పంట కదా. పేనుబంక కూడా బాగా ఉంది. శీతాకాలం ఇంక అటాక్ అయిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి పౌడరీ మిల్లి. వీటిని మనం ఏం చేసినా పోవటం లేదండి. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. కెమికల్ కొడితే పోతుందని నేను చదివాను, కానీ మనం కెమికల్ కొట్టం కదా. కానీ కొన్ని పరిస్థితుల్లో మరి ఇట్లా ఉంటే మరి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లే. నేను అడుగుతాను ఒకసారిని. మొత్తం ఇదిగోండి పువ్వులు కూడా పట్టేసింది పౌడర్ మిల్లి. ఇంకెక్కడ ఉన్నాయో ఎత్తుతున్నాను. ఇదిగోండి ఈసారి చిక్కుడుకాయలు ఎగురు వచ్చేస్తాయండి మనకు. బాగున్నాయో చిక్కుడుకాయ, చిక్కుడుకాయలు చాలా వచ్చినాయి బీన్స్ లాగా. చిక్కుడు చెట్టుకి పేను వంక పడుతుంది, మనం బూడిద పసుపు కలిపితే పోతుంది. నేను అది చేస్తాను ఇది చేస్తాను. ఇదిగోండి బాగా వచ్చినాయి చిక్కుడుకాయలు.
బాగానే ఉన్నాయండి, నవ్వు వస్తుంది నాకు ఇన్ని చిక్కుడుకాయలు కోసుకుంటుంటే. మిద్దె తోటలో మట్టికి కూరగాయలు నేను తక్కువే కొంటున్నానని మీకు తెలుసు. టమాటాలు తీసుకున్నా మొన్న. ఇదిగోండి ఇదిగోండి కుదురు చిక్కుడు బొబ్బలే ఉన్నాయండి. ఇదిగోండి ఈ ఈ చిక్కుడు బాగుంటుంది. ఇవి కూడా కాయలు వచ్చేస్తున్నాయి చిన్నగా కుదురు చిక్కుడు. ఇదిగోండి, ఇది నాకు ఇష్టమైన చిక్కుడు. నేను మొన్న ఇత్తనాలు ఎండబెట్టుకున్నాను, కొన్ని కాయలు ఇత్తనాలకు వచ్చి దాసాను నేను నెక్స్ట్ ఇయర్ కోసం. పల్లెటూరుల్లో బాగా దొరుకుతాయి మనకి కుదురు చిక్కుడు. ఇదిగోండి చూసారుగా, నేను twelve into twelve grow bag చాలా వచ్చినాయి. ఇగోండి చూడండి బుట్టలో. ఇగోండి బీన్స్, బీన్స్ ఇంకో రోజుకి వస్తాయి. ఇది పొట్ల మొలిసింది, పొట్ల ఉంచేసా చూస్తా బీన్స్ ఇంకోసారి కోసుకుందాం. బీన్స్ చిక్కుడుకాయలు చూసుకుందాం. అటు వెళ్దామండి. ఇదిగోండి ఇక్కడే మర్చిపోయా, కనపడ నాకు కనపడతలేదండి. ఇదిగోండి అటు వెళ్తాను, అటు కనపడతాయేమో. ఇదిగోండి మీకు చూపిస్తాను, ఇటు రండి, ఇటు బాగున్నాయి. ఇదిగోండి ఇటు రండి, ఓ బాగా వచ్చినాయండి చిక్కుడుకాయలు. ఇటు రండి, ఇదిగోండి మొత్తానికి అరకిలో పైన వచ్చినాయండి. ఓయ్ ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఇంకా పందిర్లాగా మనకి పెద్ద, నేను ఎక్కువ మట్టిలో పెంచను, ఎందుకంటే మిద్ది మీద బరువు ఎక్కువ పెట్టొద్దని నేను అన్ని hundred hundred rupees tub twelve into twelve grow bag అంతే నేను పెట్టుకునే. ఇది పొట్ల పొట్లకి పొడగెట్టదు అంటారు, చూద్దామని పెట్టాను నేను. ఇదిగోండి ఇవి భలే ఉన్నాయి, ఇక్కడ కూడా చాలా వచ్చినాయి చిక్కుడుకాయలు మట్టుకి. అంకుల్కి నాకు మంచిగానే చిక్కుడుకాయ ఫ్రైకి వచ్చేస్తాయి. ఇవి ఇంకోసారి కోస్తాను. ఇదిగోండి చూసారా, కొన్ని వంకాయలు ఉన్నాయి, కోసుకుందామండి. ఇదిగోండి ఇదిగోండి బీన్స్ మళ్ళీ చూసారా, ఇంకోసారి కోసుకుందాం. వంకాయలు కోసేస్తాను, వంకాయలు మనకి ముదిరిపోతాయి. ఇదిగోండి శీతాకాలం పేను బంక ఎంత కొట్టినా మనకి పేను బంక వస్తుంది. చలి ఎక్కువగా ఉంది కదా, అసలు ఎట్లా వస్తున్నాయో. విల్ట్ విల్ట్ వస్తుందండి. విల్ట్ అంటే ఏంటంటే కాండం దగ్గర కుళ్ళిపోతుంది. మొక్కలకి, వంగ చెట్లకి ఎక్కువ కనపడతాయి, పచ్చిమిర్చికి, టమాటాకి, వంగకి కనపడతాయి విల్ట్ అని. ఇదండి కనపడతలేదు మీకు, ఇక ఎక్కువైపోయి గుబురుగా అయిపోయినాయి. ఇదిగోండి ఇదిగోండి భలే ఉంటున్నాయండి. ఇట్లా లేతగానే కోసుకోవాలి వంగ. ఈ వంగ మట్టికి, తెల్ల వంగ మట్టికి ఇట్లా లేతగానే కొయ్యాలి. ఇదిగోండి కోడిగుడ్డు వంగ రెడీ అయిపోయింది. ఇదిగోండి వంకాయలు అయిపోయినాయి, చాలు. మీకు చూపిస్తాను, అక్కడ ఆకుకూరలు కోసుకుందాం ఇంకా. ఇదిగోండి బీన్స్. అబ్బో ఈ చెట్టు భలే పెరుగుతుందండి, అసలు చాలా బాగా పెరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇవి మర్చిపోయాను, ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఇంకోటి ఇక్కడ కనపడింది ఇప్పుడు. ఇదిగోండి ఇదిగోండి వంకాయలు అయిపోయినాయి. ఇంకా కొత్తిమీర, పుదీనా, చుక్కకూర, పాలకూర కోస్తా వాళ్ళ.
ఇదిగోండి ఉడత చూడండి ఎట్ట కొట్టిందో సీతాఫలం. పండుతుంది అనుకున్నాను, చక్కగా ఇటించి చూడండి రౌండ్ హోలు భలే హోల్ చేసుకుంది. ఎంత బాగా హోల్ చేసుకుందో. దానిమ్మకాయలు ఉన్నాయి, కోసేద్దామండి. దానిమ్మకాయలు కూడా కోస్తాను. దానిమ్మకాయలు బాగానే ఉన్నాయి ఈసారి. అందట్లేదు. ఇదిగోండి అక్కడ కూడా ఉన్నాయి, అటు కూడా కోస్తా. దానిమ్మకాయలు భలే హ్యాపీగా అనిపిస్తుంది కోస్తంటే. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి చూడండి. ఇక్కడ ఒక సీతాఫలం ఉంది, చూద్దాం ఇది పండిందాము. ఇంకా పండ్ల. పుదీనా కోసుకుందామండి. మనం పుదీనా కట్ చేసిన కొద్దికి చిగుర్లు వస్తూ ఉంటాయి. నేను పుదీనా వేరుశనగపప్పు పచ్చడి చేస్తాను. అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. నా దగ్గర మూడు మూడు డిప్పలు పెట్టుకున్నాను. ఇదిగోండి ఇది ఒక బకెట్లో పెట్టాను. కట్ చేయాలి పుదీనా, కట్ చేస్తేనే మనకి చిగుర్లు బాగా వస్తాయి. ఆకుకూరలు ఎప్పుడైనా కట్ చేయాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను పుదీనా ఇట్లా వస్తాం, ఇట్లా కోసుకుంటాం. ఇదిగోండి ఇది అయిపోయింది కదా. ఇదిగోండి ఎట్లా పెరిగిందో చూడండి. పొలంలో గడ్డి కోసినట్టే కోస్తున్నాను నేనైతే. పుదీనా కొత్తిమీర భలే హ్యాపీ అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుంది కామెంట్ రాయండి. ఈ నెల సరిగ్గా నేను మీతో మాట్లాడలేకపోయాను కదా.
మళ్ళీ ఎమ్మటే పది రోజుల్లో చిగురు వచ్చేస్తుంది. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి. శీతాకాలం భలే పండుతుంది కొద్ది పుదీనా. పుదీనా ఏంటి, కొత్తిమీర ఏంటి, మెంతికూర ఏంటి, అసలు ఏదైనా ఓకే అండి. ఇదిగోండి ఎంత వచ్చింది. దీని ప్లేస్లో ఇది పెట్టేసి ఇదిగోండి చుక్కకూర చూడండి ఎట్ట ఉందో, కూర్చుంటానికి ప్లేస్ లేదు. ఈలోపు నేను సర్దేలోపు మామిడికాయలు చూడండి ఒకసారి గుత్తులు. ఇప్పుడే పూత వస్తుంది అంతా. ఇక ఇప్పుడు పూత ఏమవదు, ఇక ఇంకా చలికాలం వెళ్ళిపోతుంది కదా. అదిగోండి పూత కింద ఉన్నాయి, అసలు భలే ఉన్నాయి కింద గుత్తులు. ఇదిగోండి చుక్కకూర చూడండి ఎంత ఉందో, పాలకూర ఒక్కసారి చూడండి, ఆకుకూరలు ఇక్కడి నుంచి ఒక్కసారి టమాటాలు చూడండి ఎంత కలర్గా ఉన్నాయో. చుక్కకూర కోసేసుకుందామండి. చుక్కకూర కూడా అంతే, మనం కట్ చేస్తున్న కొద్దికి వచ్చేస్తాయి. నీళ్లు పోసేటప్పుడే ఆకుకూరలు కొంచెం జాగ్రత్తగా పోయాలి. ఇక్కడ పెట్టుకుంటున్నాను, చాలా ఉంది చుక్కకూర, వాళ్ళు చాలా కోసేస్తా. ఇదిగోండి వీటి ప్లేస్లో ఇట్లా పెట్టేస్తా. ఇదిగోండి వీటిలో ఇది మీకు తెలుసు పాతది, ఇది ఎన్నిసార్లు కోసానో. దీంట్లో స్ట్రాబెర్రీస్ కూడా మొలిసినాయి. మొలుసు అంటే పెట్టా, మన రన్నర్స్ వస్తాయి కదా, ఆ రన్నర్స్ని గుచ్చేసాను. కిందకెళ్ళి చూపిస్తా మీకు సర్ది ఏమేం కోసాను అనేది. భలే ఉందండి ఆకుకూర కోస్తంటే, చాలా హ్యాపీగా ఉంది. భలే ఉంది. ఇది ఒక్క మొక్కే ఇంత పెద్ద గుబురు అయిపోయింది. ఇట్లా రన్నర్స్ ఇవి, ఇది ఇక్కడ గుచ్చేస్తున్నా. ఇట్లా గుచ్చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ చిగురు వస్తుంది. ఈ సంవత్సరం ఇంకా స్ట్రాబెర్రీస్ మనకు మొదలవల. ఇదిగోండి మొదలవపోయిన నాకు ఇష్టం స్ట్రాబెర్రీస్. ఇట్లా రన్నర్స్ ఇదిగోండి ఇది కూడా అయిపోయింది. ఇది రెండు అక్కడ పెట్టేసి వస్తాయి, ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టొచ్చి మళ్ళీ కోస్తానే, నాకు అడ్డంగా ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి అసలు ఎంత బాగుందో.
జాగ్రత్తగా పట్టుకుంటున్నా. కట్ చేస్తే పెరుగుతుంది, అందుకని కట్ చేసేస్తున్నా. చుక్కకూరతో నేను చాలా రకాలు చేస్తాను. ఇంతే. పైకి పోయామనుకోండి, ఇలా మనకి ఇది వచ్చేస్తుంది, పూత వచ్చేస్తుంది. కోసేస్తున్నా నేను, మరలా నాకు ఇది వస్తుంది, చిగురు వస్తుంది. ఎంత వచ్చిందో చూడండి.
ఇక్కడి నుంచి మైక్ పనిచేయలేదండి, ఛార్జింగ్ అయిపోయింది, చూసుకోలేదు. ఇంకా నిమ్మకాయలు ఉన్నాయండి, నిమ్మకాయలు కోసుకుందాం. భలే హ్యాపీ అనిపిస్తుందండి ఇలా హార్వెస్ట్ చేస్తూ మీతో మాట్లాడుతుంటే. మన ఇంట్లో పక్షులు కూడా ఎక్కువైపోయినాయండి. అసలు నిమ్మకాయలు రసం ఎంత బాగా వస్తున్నాయోనండి. అసలు పులిహోర చేసుకుంటే రెండు నిమ్మకాయలు సరిపోతున్నాయండి ముగ్గురికి. టమాటాలు ఇంకో రోజు కోసుకుందాం అని చెబుతున్నా. చూసారా ఎలా కోసానో అని మీకు చూపిస్తున్నానండి. నాకే నవ్వు వస్తుంది ఇలా మాట్లాడుతుంటే. పైకి వచ్చామనుకోండి, రంగు రంగుల ఫ్లవర్స్తో భలే ఉంటుందండి మిద్దె తోట. ఇప్పటికే చాలా ఎక్కువ కోసానని చెప్పి కొత్తిమీర ఆపేసానండి, పాలకూర కొయ్యలేదండి. కింద ఇంకా పుదీనా ఒక డిప్ ఉంది. ఇగోండి టేబుల్ మీద తీసుకొచ్చి సర్దుతున్నాను. అసలు వాళ్ళ చిక్కుడుకాయలు ఇన్ని వస్తే నాకే చాలా సంతోషం అనిపించిందండి. మనం లిక్విడ్ పోషకాలు ఇస్తాం వలన చెట్లు చాలా హ్యాపీగా ఉంటాయి. కోడిగుడ్లు వంట నూనె ద్రావణం కూడా చాలా బాగా పనిచేస్తుంది. రేపు నేను అది కలిపేటప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, చుక్కకూర, పుదీనా, దానిమ్మకాయలు, చిక్కుడుకాయలు, నిమ్మకాయలు, జాంకాయ అని చెబుతున్నాను. అసలు ఈ జాంకాయ కోస్తే ఉంటుందండి నిజంగా సూపర్ డూపర్ టేస్ట్ అండి. దాని పేరు లలిత్. ఎగ్జిబిషన్లో కొన్నాను నేను, టెర్రా ఆర్గానిక్స్లో తీసుకున్నానండి. నూట యాభై రూపాయలకి ఇచ్చారు. టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను లలిత్ జామ్. నేను నాకు నచ్చింది, ఇంకోటి తెద్దాం అనుకుంటున్నా. రేపు ఫిబ్రవరిలో మనకి నర్సరీ మేళా ఉంటుందంటండి, ఫిబ్రవరి ఒకటి నుంచి అని.
ఈ దానిమ్మకాయ కూడా భలే కలర్ అండి, నిండు రెడ్ కలర్ కోసి చూపిస్తున్నాను. నిజంగా మనం మాట్లాడేటప్పుడు వాయిస్ ఉంటే చాలా బాగుంటుంది. ఇక నుంచి నేను ఆ మిస్టేక్ లేకుండా చూసుకుంటానండి. భలే తీయగా ఉంటుంది దానిమ్మకాయ. ఎంత రెడ్ కలర్ చూడండి. పిల్లలు ఎంత ఇష్టపడతారోనండి. అందుకే తప్పకుండా మొక్కలు పెంచుకుందాం మనం అని చెప్తాను ఎప్పుడు మీకు. నిజంగా ఇవన్నీ చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది.
మేము పెట్టిన మైక్ ఛార్జింగ్ అయిపోయినట్టుంది. ఇప్పుడు రోడ్ మైక్ పెట్టుకున్నాను. ఈ ఒక్క వీడియో మట్టుకి నన్ను మన్నించండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి చుక్కకూర ఎంత కోసాను, ఆర్గానిక్ చుక్కకూర సేంద్రియంతో పండించింది. ఎంత కాస్ట్ ఉందో మన కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి పుదీనా ఒలిసి వేరుశనగ పప్పు వేసి చేస్తాను. అసలు వారం అయినా కూడా పాడవదు, అంత బాగుంటుంది. ఇదిగోండి దానిమ్మకాయలు ఒలిసి చూపించాను మీకు. ఇదిగోండి జాంకాయ, ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. మన ఇంట్లో పెట్టిన మూడు చెట్లు, twelve into twelve grow bag, వంకాయలు, నిమ్మకాయలు. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. అందరూ మొక్కలు పెంచుకుందాం, హ్యాపీగా ఉందాం. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.